రీసెంట్గా naa anveshana చేసిన కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఉన్నాయి కదా, against Sitadevi, again against Shivaji and ఈ మహిళల గురించి. సో చేసిన కమెంట్స్కి తను ఫలితం అనుభవిస్తున్నాడు. చూడండి, ఇక్కడ నేను వి స్టాట్ ప్రొఫైల్ అని ఒక వెబ్సైట్ చూస్తే తన subscribers లాస్ట్ సండే అరౌండ్ చూస్తే, ఓకే ఇక్కడ చూసుకుంటే సబ్స్క్రైబర్స్ చూసుకుంటే తనకి ట్వంటీ థౌజండ్ లాస్ట్ అయ్యారు. మొత్తం ఇరవై వేల మంది సబ్స్క్రైబర్లు కోల్పోయాడు. అగైన్ మండే తీసుకుంటే నైంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కోల్పోయాడు. సో ఇక్కడ చూసుకుంటే టోటల్గా దాదాపు లక్ష పదివేల మంది సబ్స్క్రైబర్ ప్రస్తుతానికి కోల్పోయాడు. ఇంకా ముందు ఇంకా చాలా మంది సబ్స్క్రైబర్ తను కోల్పోబోతున్నాడు. సో కాబట్టి ఏదైనా మనం మాట మాట్లాడినప్పుడు వేరే వాళ్ళు మనోభావాలు, అంటే హిందువులైనా ఎవరైనా ముస్లింలైనా ఎవరైనా మనోభావాలు దెబ్బతినకుండా, అలాగే స్త్రీల మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడాలి. సో ఏది పెడితే మాట్లాడితే, నోటికి వచ్చిన మాట్లాడితే ఇలాంటి ఫలితాన్ని అనుభవించవలసి వస్తుంది. సో ఇంకా ఇంకా నా అన్వేష్కి ఇంకా సబ్స్క్రైబర్ తగ్గే ఛాన్స్ ఉంది ఫ్యూచర్లో. చూడండి, this the website చూడండి, నేను నేను చూపిస్తాను ఇక్కడ you start profile చూస్తే తనకి ఎంతమంది సబ్స్క్రైబర్ తగ్గిపోతారో రోజుకు రోజు చూడండి, ఎంతమంది తగ్గిపోతారో చూడండి. So that's it.